ఈ రోజు నువ్వు చేతుల్లో చేయలేనటువంటిది, డబ్బుతో చేయలేనటువంటిది, అధికారంతో నువ్వు చేయలేనటువంటిది నా యేసయ్య నామముని బట్టి ప్రార్థనలో నువ్వు చేయగలవు. గట్టిగా నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. యేసయ్య పిచ్చి పట్టిన వాడు ధన్యుడు, అదే కానీ డబ్బు పిచ్చి పట్టిన వాడు దరిద్రుడు. చెప్పండి, నువ్వు ఈ సూక్తి అంతా అనుకోండి. స్తోత్రం, హల్లెలూయా. ఒక వ్యక్తి యేసయ్య నమ్ముకున్నాడు. బాబు నాన్న పాస్టర్ గారు, నాకు ఆధార్ కార్డు రేషన్ కార్డు అన్ని ఉన్నాయి బాబు, నాకు చర్చికి జాయిన్ చేయమన్నాడు. సరే అట్లనే నమ్ముకున్నాడు. కొన్ని రోజులకు చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత నీవు యేసుక్రీస్తు మతం తీసుకున్నావు కాబట్టి నీకు చచ్చినా సరే మేమంటాం రా, నీ నీళ్లు తాగంరా అన్నారు. చచ్చిన వాడు నీళ్ళు ఎందుకు తాగుతాం? ఎవరు తాగారు? అయితే తాగపోయినారు ఎవరు కూడా, శవం కూడా ముట్టుకోపోయినారు, ఎవరు ముట్టుకోలే. ఫస్ట్ చెప్పారు కదా, మాట అంటే మాట, నువ్వు సస్తే మీ ఇంటికి రాము, నీకు ఇది జల్లమన్నారు. మీరు నమ్మండి, శవాన్ని నా భుజాల మీద వేసుకుని వెళ్ళిపోతే మధ్య జారిలో అడ్డుకుని వారు లాక్కుని తీసుకెళ్లారు తప్ప నేను కావాలని ఇవ్వలే. హల్లెలూయా. శవాన్ని భుజాల మీద ఒక సేవకునిగా నా విశ్వాసిని గర్వంగా నేను తీసుకెళ్ళా.